వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. శతాబ్దాల చరిత గల సుందర నగరం, శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం. వేదంలా ఘోషించే గోదావరి, అమరధామల్లా శోభిల్లే రాజమహేంద్రి.
ఆరుద్ర కాదు, ఆరో రుద్రుడు అని శ్రీశ్రీ చేత కొనియాడబడిన ఆరుద్ర వాస్తవానికి మృదు స్వభావి, సౌజన్యశీలి, సుతిమెత్తని హృదయం కలవాడు, నిరాడంబరుడు.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
ఆరుద్ర గారు కమ్యూనిస్టు అయినా వృత్తిధర్మంగా గొప్ప భక్తి గీతాలు ఎన్నో రాశారు. అందాల రాముడు, ఇందీవర శ్యాముడు, శ్రీరామనామాలు శతకోటి, రాముడేమన్నాడోయ్, ఇలా రామనామంతో సాగిన పాటలు ఎన్నో ఆయన కలం నుంచి జాలువారాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చిన భీష్మ సినిమాలో మహాదేవ శంభో మహేశ గిరీశ అనే పాట, మాధవ మాధవ అనేటువంటి గీతం కూడా ఆ రోజుల్లో జనాన్ని బాగా ఆకర్షించింది.
ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలము, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం.
మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే, ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే గుణవంతుడు బలవంతుడు భగవంతుడురా. ధనమేరా అన్నిటికీ మూలం.
వేదంలా ఘోషించే గోదావరి అంటూ ఆంధ్రకేసరి సినిమాలో బ్రహ్మాండమైన పాట ఆరుద్ర గారు రాశారు. బాలరాజు కథలో మహాబలిపురం మహాబలిపురం మహాబలిపురము అంటూ మహాబలిపురం చరిత్ర గురించి రాశారు. ఇదేనండి ఇదేనండి భాగ్యనగరము అంటూ ఎమ్మెల్యే సినిమాలో మరొక పాట ఆరుద్ర గారు రాశారు. పందిట్లో పెళ్ళవుతున్నది కనువిందవుతున్నది అంటూ ప్రేమలేఖలు సినిమా కోసం ఆయన రాసిన గీతం ఇప్పటికీ పెళ్లి పందిళ్లలో వినిపిస్తూనే ఉంటుంది.
పందిట్లో పెళ్ళవుతున్నది, కనువిందవుతున్నది, నటనమే ఆడెదను, ఓ నటనమే ఆడెదను. పందిట్లో పెళ్ళవుతున్నది, పందిట్లో పెళ్ళవుతున్నది, కనువిందవుతున్నది, నటనమే ఆడెదను, ఓ నటనమే ఆడెదను. పెళ్ళి కుమార్తెకు పూజా ఫలము చేతి కందేను, చేతి కందేను. పెళ్ళి కుమార్తెకు పూజా ఫలము చేతి కందేను, చేతి కందేను. గోరింటాకు పూయకపోసే గోళ్ళు పండేను, గోళ్ళు పండేను. పందిట్లో పెళ్ళవుతున్నది, కనువిందవుతున్నది, నటనమే ఆడెదను, ఓ నటనమే ఆడెదను. వధువు వరుడు పల్లకిలోన పరదేశమేగేను.
ఆరుద్ర గారు కమ్యూనిస్ట్ అని మనం మొదట్లోనే చెప్పుకున్నాం కదా. అయితే ఎవరో ఆయనని పార్టీ కార్డు హోల్డర్ కాదు అని విమర్శిస్తే, అవును నేను కార్డు హోల్డర్ని కాదు కానీ రికార్డు హోల్డర్ని అని చిరునవ్వుతో చెప్పారు ఆరుద్ర. అది ఆయన చమత్కారం.
ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముద్దు మురి పాలులుకు ముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయల్లు కాయ. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ఆ.
రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుందో అన్నాడట అనేది మన దగ్గర ఒక సామెత. ఖచ్చితంగా అదే పాయింట్ని పట్టుకుని ప్రపంచంలోని వందకు పైగా రామాయణాలను పరిశీలించి రాముడికి సీత ఏమవుతుంది అనే పేరుతో ఒక మంచి పుస్తకాన్ని రాశారు ఆరుద్ర. ఆ పుస్తకం ప్రకారం కొన్ని రామాయణాల్లో రాముడికి సీత భార్య అవుతుంది, తల్లి అవుతుంది, కూతురు అవుతుంది, సోదరి అవుతుంది. వీటన్నింటినీ ఆ పరిశోధనలో ఆయన నిరూపించారు కూడా.
రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా, బోయనైనా కాకపోతిని పుణ్యచరితము పాడగా, కడవనైనా కాకపోతిని స్వామి కార్యము తీర్చగా, పాదుకైనా కాకపోతిని భక్తి రాజ్యము నేలగా.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నక్సలిజం ఉధృతంగా ఉన్న రోజుల్లో ఆరుద్ర గారి శ్రీకృష్ణదేవరాయలు అనే గేయ నాటకం రవీంద్ర భారతిలో విడుదల చేశారు. ఆ సందర్భంగా ఆరుద్ర గారు ఏమన్నారంటే, తన అభిమాన కవి గద్దర్ అని ఎలుగెత్తి ప్రకటించాడు. అంత ధైర్యం ఆరుద్ర గారిది.
ఏడవకు ఏడవకు వెర్రి నాగన్నా, ఏడిస్తే నీ కళ్ళు నేలాలు కారు. జో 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 జో. ఎదగడానికెందుకురా తొందర, ఎదర బ్రతుకంతా చిందర వందరా. ఎదగడానికెందుకురా తొందర, ఎదర బ్రతుకంతా చిందర వందరా. జో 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 జో. ఎదగడానికెందుకురా తొందర, ఎదర బ్రతుకంతా చిందర వందరా. జో జో.
తాను సేకరించిన వేలాది పుస్తకాలని ఆయన మన హైదరాబాదులోని సుందరయ్య కళానిలయానికి విరాళంగా పంపారు. తాను చనిపోయినప్పుడు కూడా ఎలాంటి హడావిడి చేయొద్దని చెప్పడంతో రామలక్ష్మి గారు కూడా ఆ విషయాన్ని ఎవరికీ తెలియచేయలేదు. అదేంటి మేడం, మాకు ఎవరికీ గురువుగారు పోయిన విషయం చెప్పలేదేంటి అని నిర్మాత కాట్రగడ్డ మురారి గారు రామలక్ష్మిని అడిగితే, అబ్బాయి ఎవరికీ చెప్పొద్దన్నాడు, హడావిడి చేయొద్దన్నాడయ్యా అని సమాధానం ఇచ్చారు ఆమె. రామలక్ష్మి గారు తన భర్తను అబ్బాయి అని పిలుస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. మహానుభావులు, మహనీయులు ఆరుద్ర గారి శత జయంతికి cp ఛానల్ అందించిన ఈ స్వర నివాళిలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఆదరించిన ఆత్మీయ బంధుమిత్ర వీక్షకులకు ధన్యవాదాలు. ఇట్లు chandra_pratap కంతేటి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.